శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అష్టలక్ష్మి అలంకరణలో ఇవాళ ఆరో అలంకరణ విజయలక్ష్మీదేవి అలంకరణ అండి. మనము ఏదైనా ఒక కార్యాన్ని చెయ్యాలి అంటే ముందు వీడియోలో చెప్పుకున్నాము, ఆ కార్యాన్ని చేయడానికి కావలసిన ధైర్యము, నమ్మకము కావాలండి. అది వీర్యలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి అనేది ప్రసాదిస్తారు. ఎప్పుడైతే ఆ కార్యాన్ని మనం నమ్మకంతో ముందుకి సాగిస్తామో, ఈ వీర్యలక్ష్మి అమ్మవారు ఏం చేస్తారు? విజయలక్ష్మి అమ్మవారిని తీసుకొస్తారు. అది ఎలా సాధ్యము? ఎప్పుడైతే మనం ఒక కార్యక్రమము మొదలు పెడతామో నమ్మకంతో, అక్కడ మనతోని వీర్యలక్ష్మి అమ్మవారు ఉంటారు. ఆ కార్యము పూర్తి చేసిన తర్వాత ఫలితము మన అనుకూలంగా వస్తుంది చూడండి, అంటే విజయం కలుగుతుంది. అప్పుడు ఎవరు వస్తారు? విజయలక్ష్మి అమ్మవారు వస్తారు. అంటే ఒక కార్యం చెయ్యాలి అంటే ముందుగా మనకి వీర్యలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి కటాక్షం ఉండాలి. ఆ కార్యాన్ని సంపూర్ణంగా పూర్తి చెయ్యాలి, మనకి కావలసిన ఫలితం కావాలి అంటే అది సాధ్యము ఓన్లీ విజయలక్ష్మి ద్వారానే అవుతుందండి ఆ కార్యసాధ్యము. అంటే ఇక్కడ ఇందాకలా మనము మొదటి రెండో వారంలో విద్యాలక్ష్మి గురించి ఏం చెప్పుకున్నామండి? విద్యాలక్ష్మి వెళ్ళి ధనలక్ష్మిని పట్టుకొస్తారు. అంటే ఒక విద్యార్థి చదువుకున్న చదువుతోని సంపాదిస్తారు చూడండి జీతము, అంటే అక్కడ మహాలక్ష్మి వస్తున్నట్టే కదా. ఇక్కడ కూడా ఒక కార్యం మొదలుపెట్టినప్పుడు వీర్యలక్ష్మితో మొదలయ్యి ఆ కార్యము సఫలీకృతమైనప్పుడు విజయలక్ష్మితో పూర్తవుతుందనమాట. అంటే ఇక్కడ వీర్యలక్ష్మి, విజయలక్ష్మి ఇద్దరితోని ఒకళ్ళకొకళ్ళు ముడిపడి ఉన్నారు. తర్వాత ఈ విజయలక్ష్మి అమ్మవారు ఎర్రటి పట్టు చీరలో కలవ పూలో పద్మాసనంలో ఉంటారంట. ఎరుపు శక్తికి విజయానికి సంకేతం అండి. అందుకనే అమ్మవారు ఎక్కువ ఎరుపు వస్త్రాల్లోనే ఉంటారు. మన విజయలక్ష్మి అమ్మవారికి కూడా 8 చేతులు ఉంటాయండి. ఒక చేతిలో శంకు చక్రాలు, తర్వాత అమ్మవారు పాసము పట్టుకుంటారు, కత్తి పట్టుకుంటారు. అంటే అమ్మవారు కూడా అన్ని విజయానికి సంబంధించిన అస్త్రాలే పట్టుకుంటారండి. అంటే కార్యసిద్ధుల్ని చేసి మనకి కావలసిన ఫలితాన్ని ప్రసాదించే ఆవిడే విజయలక్ష్మీదేవి అండి. దీంతో మనకి మొత్తం ఇప్పుడు వరకు 6 అష్టలక్ష్ముల అలంకరణలు మనం పూర్తి చేసుకున్నాము. ఏదో చిన్న మంచి విషయం ప్రతి లక్ష్మీదేవి గురించి కూడా మనం తెలుసుకున్నాము. ఇంకొక వారమే మిగిలిందండి. చివరి 2 అలంకారాలు చాలా అంటే మనం చక్కగా అన్ని అమ్మ గురించి చాలా మంచి మాటలు మాట్లాడుకుందామండి. మిస్ అవ్వద్దు. ఇంతేనండి ఈ రోజుకి. శ్రీమాత్రే నమః. Thank you so much.
Saraswati.
दायिनि ज्ञानविकासिनि गानमये अनुदिनमर्चित कुङ्कुमधूसरभूषितवासितभाग्यनुते कनकधरास्तुति वैभववन्दित शङ्करदेशिकमान्यपते जय जय हे मधुसूदन कामिनि विजयलक्ष्मि जय।